Telangana Times News కి స్వాగతం. రాజన్న సిరిసిల్ల జిల్లా అగ్రహారంలో పాల శీతలీకరణ కేంద్రం సీజ్ చేయడంతో జిల్లా వ్యాప్తంగా అన్ని గ్రామాల్లో నిలిచిపోయిన పాల సేకరణ. అన్ని గ్రామాల్లో పాల క్యాన్లతో నిరసన తెలియజేస్తున్న పాల రైతులు. పలు చోట్ల పాలు నేలపై పోసి కలెక్టర్ తీరుపై దుమ్మెత్తిపోస్తున్న రైతులు. రేవంత్ ప్రభుత్వానికి రోజులు దగ్గర పడ్డాయంటూ శాపనార్థాలు పెడుతున్న పాడి రైతులు. 25,000 పాడి రైతుల కుటుంబాలకు ఈ కలెక్టర్ నిర్ణయం శాపంగా మారిందని వారు బాధపడుతున్నారు.
రైతుల రోడ్డు మీకు వచ్చినాం. ఇది 50 ఏళ్ళ నుంచి మేము పాలు పోస్తున్నాం. కరీంనగర్ డైరీకి పోతున్నాం 50 ఏళ్ళ నుంచి. నేను 70 ఏళ్ళ ఏజ్ నాది. ఇన్ని ఏళ్ళ కొన్ని లేని ఇవాళ పర్మిషన్ అడుగుతున్నా గ్రామం కాడ. ఇన్ని రోజులు కళ్ళు మూసుకోరా ప్రభుత్వం? ఏ ప్రభుత్వం కళ్ళు మూసుకుంది ఇవాళ ఇన్ని రోజులు? కాంగ్రెస్ ప్రభుత్వం ఇన్ని రోజులు, ఇంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం లేదా? ఆ? కానీ కలెక్టర్ అయ్యాలి, ఈ కలెక్టర్ పోతే ఇంకో కలెక్టర్ కాదు. వాడు వాడు జీతగాడే. కలెక్టర్ ఓడే వాడు జీతగాడు. వాడు జీతగాడే, ముఖ్యమంత్రి కూడా జీతగాడే. వాడు ఇలా పోతే 5 ఏళ్ళు దిగిపోతాడు.
వాడు ముఖ్యమంత్రి ఓలే.
ఓడు వచ్చి తెచ్చిండు. రైతుల చేత, మన పబ్లిక్ రైతుల చేత. ఎట్లా గెలిచాడు?
ముఖ్యమంత్రి
వాడు ఎట్లా గెలిచాడు? అంతకుముందు లేడా? అంతకుముందు ఏ ప్రభుత్వం ఉండేది? ఇందిరాగాంధీ, రామరాంపూర్ నుంచి పోతున్నాం పాలు. ఎన్ని ప్రభుత్వాలు మారినాయి? ఇవాళ రేవంత్ రెడ్డి వచ్చి ఇవాళ పాలు సీల్ కలెక్టర్తో. కలెక్టర్ ఎంత బుద్ధిమంతుడు కలెక్టర్. రైతులను ఇట్లా కోసం కోసం వేస్తాడు. వాడు రైతు వాడు, వాడు కలెక్టర్. మనం మంచిగా ఆడే ఇవాళ పర్మిషన్ అడుగుతుండు. ఈ రోజు కళ్ళు మూసుకోరా. ముఖ్యమంత్రి ఎన్ని వాగ్దానాలు చేసిండు, ఎన్ని అమలు చేస్తుండు, ఎన్ని అబద్ధాలు ఆడుతుండు ఇప్పుడు రేవంత్ రెడ్డి. ఇలా గద్దె దిగాలి వాడు, రేవంత్ రెడ్డి గద్దె దిగాలి. వాడు ఇవన్నీ చేశాడు కదా, గద్దె దిగాలి.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
జై కిసాన్! జై జవాన్! జై కిసాన్! జై జవాన్! జై కిసాన్! MRO! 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 Collector! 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 MRO!
పాల రైతుల ఐక్యత వర్ధిల్లాలి. కోనరావుపేట మండలం మామిడిపల్లి గ్రామంలో ఇక్కడ మాకు గత కొన్ని సంవత్సరాలుగా కరీంనగర్ డైరీ ఉంది. జీవనోపాధిగా ఒక 100 మంది రైతులు రోజుకు 150 లీటర్ల పాలు అమ్ముకుంటారు. ఈ ప్రభుత్వం కక్ష సాధింపు చర్యగా అగ్రహారంలో పాల డైరీని మూసివేసినందుకు రైతులు నిరసనగా నిరసన తెలుపుతున్నాము. ప్రతి ఒక్క రైతు రోజుకు 50 రూపాయలు, 100 రూపాయలు జీవన ఉపాధిగా సంపాదించుకునేవాడు ఈరోజు బంద్ చేసినందుకు రైతులందరూ తెరిపించాలని డిమాండ్ చేస్తున్నాము.